శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఏ లగ్నము వారికి, లగ్నం తెలియని వారి రాశి వారికి గృహపరంగా ఎటువంటి దోషాలు వాళ్ళకి ఉంటాయి, ఒకవేళ ఉంటే దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి. ఒక్కొక్క లగ్నానికి చతుర్థాధిపతి మారుతూ ఉంటాడు. ఆ రకంగా వాళ్ళు ప్రత్యేకంగా దేని మీద శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే మనకి లగ్నం మన జన్మజాతకం ఎంత ప్రభావం చూపిస్తుందో మన వాస్తు కూడా అంతే ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దాని విషయంలో తెలుసుకోవాలి. ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకుందాం. కుంభలగ్నము కుంభరాశి. కుంభానికి అధిపతి శుక్రుడు. సహజంగా కుంభలగ్నం వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఏది బయట పెట్టుకోకూడదు, సీక్రెట్గా ఉండాలనే లక్షణాలు ఉంటాయి, ఆ గొప్ప లక్షణాలు అవి. అయితే ఇక్కడ మీ యొక్క చతుర్థాధిపతి గృహకారకుడు ఎవరు ప్రధానంగా తీసుకుంటే శుక్రుడు అవుతాడండి. గృహయోగాన్ని ఇచ్చేది ఆయనే. శుక్రుడు కాకపోతే బాధకుడు అంటారు ఈ కుంభలగ్నాలకి. అయితే స్థిర లగ్నాలకి, చరాస్థిరాది స్వభావ లగ్నాలకి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు బాధకుడు అవుతాడు. ఈ శుక్రుడు కనుక పాడైతే వీళ్ళు వాహనాలు తీసుకోవడము, గృహం వాస్తుదోషం ఉన్న గృహం కొనుక్కోవడం, స్థలం కాదు గృహం కొనుక్కోవడం వల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు. మరి మీకు మీ యొక్క నాలుగవ స్థానం అంటే వృషభ రాశి అవుతుంది మీకు కుంభం నుంచి. శుక్రుడు కనుక పాడైతే అక్కడ కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే ఇంట్లో ముఖ్యంగా ఆగ్నేయ దోషం ఉంటుంది. రెండవది కొంతవరకు పడమర కూడా ఎఫెక్ట్ అవుద్ది వృషభం మన కుంభం వారికి, ఎందుకంటే లగ్నాధిపతి శని అయ్యాడు, శుక్రుడు అయ్యాడు. సో ఇటువంటి దోషాలు ఉంటాయి. ఎలా అవుతుందండి అంటే శుక్రుడు కేతువుతో ఉంటే చిన్న చిన్న కిచెన్ ఉండడం, కిచెన్లోకి ఎప్పుడు ఏదో ఒక రెప్టైల్స్ పురుగులు ఇవన్నీ ఎక్కువగా ఉండడం, లేకపోతే పాములు పురుగులు తొండలు ఇలాంటివన్నీ కూడా జర్రలు ఇలాంటివి ఎక్కువ ఉండడం. లేదా నేను ఒక ఇంటికి చూసినప్పుడు ఏంటంటే తెలియక వాళ్ళు డ్రైనేజ్ సిస్టమ్ ఆగ్నేయంలో పెట్టుకున్నారు. డ్రైనేజ్ వెళ్ళే ఇదంతా కూడా అది చాలా పెద్ద దోషం అది. సో అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆగ్నేయం తగ్గినప్పుడు ఏమవుతుందంటే ముఖ్యంగా స్త్రీలకైతే వాళ్ళ విద్యా వ్యవస్థ ఆరోగ్య సంబంధించినవి పాడవుతాయి. తండ్రి నుంచి వచ్చేటువంటి కొంత సహకారం కూడా లోపిస్తుంది వాళ్ళకి. అంటే తండ్రి ఉంటే ఎటువంటి సహకారం ఉంటుందో వాళ్ళకి తగ్గు తగ్గుతూ ఉంటుంది ఆగ్నేయం పాడైతే కూడా. అది ముఖ్యంగా కుంభలగ్నం వాళ్ళకి అందరికీ కాదు. న్యాచురల్గా ఏంటంటే మీకు అక్కడ గనక ఎక్కువ గొయ్యలున్నా డ్రైనేజ్ రిలేటెడ్ సంబంధించిన అక్కడ ఏదైనా పెట్టుకున్నా కొంత దోషం అనేది ఉంటుంది. అయితే కొంతమంది డ్రైనేజ్ సంపులు అక్కడ పెట్టొచ్చు అంటారు, కొంతమంది పెడుతుంటారు. కాకపోతే దానికంటే ముఖ్యంగా బాత్రూమ్స్ ఉండకూడదు ఆగ్నేయంలో. శుక్రస్థానం అది, అగ్నిస్థానం అది. అగ్నిస్థానం దగ్గర మనం మలమూత్ర విసర్జనలు ఎలా చేస్తాం, చేయం కదా. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడాలి. మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నప్పుడు ఏమవుతుంది, నేను ఒక ఇంటి చూ ఇల్లు చూసినప్పుడు మెట్లు కిందని బాత్రూమ్ పెట్టారు. అక్కడ మెట్ల కింద బాత్రూమ్ ఉంటే డబుల్ కేతు ప్రభావం ఉంటుంది. అంటే బాత్రూమ్ ఒక కేతు అనుకుంటే, మెట్లు ఒక కేతు అనుకుంటే శుక్రస్థానంలో రెండు కేతువులు ఉండేటువంటి ఫలితం. దానివల్ల ఏమిటి, ఒక ఇంట్లో నేను చూసినప్పుడు ఆ అమ్మాయికి వివాహమైన కొద్దిగా మూడు నాలుగు నెలల్లోనే విడాకులు, మళ్ళీ ఇంకో వివాహం చేస్తే మళ్ళీ అది కూడా ఇబ్బంది పడడం జరిగింది. నేను అప్పుడు, అయ్యా మీరు సింగ్ సహజంగా ఆగ్నేయంలో మెట్లు ఉండడం మంచిదే, కానీ ఈ బాత్రూమ్ ఉండి మెట్లు ఉండడం డేంజరు, కాబట్టి ముండది తీసేసేయండి. అయితే సర్వసాధారణంగా ఇలా జరిగినప్పుడు వాళ్ళ జన్మజాతకాలలో కూడా సప్తమ స్థానము, పన్నెండవ స్థానము, శుక్రుడు కుజుడు కూడా పాడవుతాడు. ఆ అమ్మాయి జాతకం తీసుకొని చూడడం జరిగింది. అది కూడా దోషం ఉందనుకోండి, నేను లేదని చెప్పట్లేదు. కాకపోతే ఇది ఏమవుతుందంటే ఇలా ఉన్నప్పుడు వీళ్ళకున్న జన్మజాతక దోషానికి అది యాడ్ ఆన్ అవుతుంది. మీ దగ్గర ఒక మంచి క్వాలిటీ ఉంది, అంటే ఒక అద్భుతమైనటువంటి ఒక టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ సరైన ప్లాట్ఫామ్ కనెక్ట్ అయితే అద్భుతం. అంటే ఒక వజ్రం ఒక వజ్రాల వ్యాపారికి దొరికితే అది కొన్ని కోట్లకి దాన్ని అమ్మగలుగుతాడు, కొన్ని లక్షలకో కోట్లకో. అది అసలు వజ్రం యొక్క వాల్యూ తెలియని వ్యక్తి దగ్గర ఆ వజ్రం వెళ్తే పరిస్థితి ఏమిటి? అలాగే మీకున్నటువంటి టాలెంట్స్ ఏవైతే ఉంటాయో ధనం సంపాదించడానికి ఆగ్నేయ దోషాలు ఆపుతూ ఉంటాయి, రానివ్వవు. ఇది గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిగా వాస్తు చూసేటప్పుడు రఫ్గా చూడకూడదు. ఏదో ఇంట్లోకి ఎంటర్ అయ్యాము, ఎలా ఉంది ఆగ్నేయంలో కిచెన్ ఉంది కదా, వాయువు ఎలా ఉంది, మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో ఉంది, ఈశాన్యంలో డోర్ పెట్టేసాం అనేటువంటిది అసలు పనికి రాదు, గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ వన్, మీరు ఎప్పుడు వాస్తుపరమైనటువంటి చూసుకున్నా మీ పేరులో ఉండే మొదటక్షరాన్ని బట్టి వర్గు నిర్ధారణ చేసుకొని ఆ డైరెక్షన్ తీసుకోవాలి. అంతేగాని తూర్పు ఉత్తరం చాలా మంచివి, దక్షిణం ఆగ్నేయం మంచిది కాదనే, దక్షిణము పడమర మంచిది కాదనేటువంటి ధోరణిలో ఉండకూడదు. శాస్త్రంలో ఎక్కడా చెప్పలేదు అలాగా. ఇక పాయింట్ నెంబర్ టూ, ఎప్పుడైనా వాస్తు రఫ్గా చూడడం కాకుండా ఈ రకంగా ప్లానింగ్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా ప్లానింగ్ చేసి శక్తి చక్రము అంటారు దీన్ని. ఈ రకంగా శక్తి చక్రాన్ని అప్లై చేసి ఇలా పెట్టి అది ఎన్ని డిగ్రీస్ తిరిగింది. మొట్టమొదటిగా ఏంటంటే ఏదైనా ఒక వాస్తు గృహం మనం చూసేటప్పుడు రెండు రకాలుగా చెక్ చేసుకోవాలి. ఒకటి ఇంటర్నెట్లో అక్కడ లొకేషన్ తీసుకొని ఎన్ని డిగ్రీస్ టిల్ట్ అయింది, లేదా మాన్యువల్గా కూడా మనం మంచి కంపాస్ తీసుకోవాలి. ఏదో చిన్న చిన్న కంపాస్ల వల్ల సరిగ్గా రాదు, మిలిటరీ కంపాస్ దొరుకుతుంది. ఆ మిలిటరీ కంపాస్తో నార్త్ వైపు చూస్తే అది కొంతమందికి జీరో నుంచి ట్వంటీ థర్టీ లోపల కూడా కొన్నిసార్లు టిల్ట్ ఉంటుంది, లేకపోతే ఇటు సైడ్ టిల్ట్ ఉంటుంది, దక్షిణం వైపు టిల్ట్ ఉంటుంది. అంటే three forty, three fifty, three fifty five అలా ఉంటుంది కొంతమందికి. ఎగ్జాక్ట్లీ అంతే ఉండాలని చెప్తున్నా, ఉదాహరణ చెప్తున్నా. టిల్ట్ చూసి ఈ రకంగా ప్లానింగ్ వేసుకొని నీట్గా ఈ రకంగా రెక్టాంగిల్ ఉంటే రెక్టాంగిల్, స్క్వేర్లో ఉంటే స్క్వేర్లో అది ఎలా ఉందో చూసుకొని ఇలా శక్తి చక్రాన్ని అప్లై చేయాలి. ఇందులో సకల దేవతలు, అసురులు, జోన్స్, ఒక్కొక్క జోన్కి ఎవరెవరు దేవతలు ఉన్నారు అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా చూసుకొని ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయిందో దాన్ని బట్టి దీన్ని సరిగ్గా చెక్ చేసుకొని ఏ ఏ జోన్ వల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అనేటువంటి తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈశాన్యము అనుకుంటే అప్పుడు చిన్న ఆలోచన విధానం, సంతానం సంబంధించిన east south east, east north east అంటే తూర్పు ఈశాన్యము ఎంజాయ్ చేయలేకపోతుంటారు. తూర్పు కమ్యూనికేషన్స్ దెబ్బతింటే వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్స్ రాకపోవడం, ఇట్లాంటి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇంట్లో వాళ్ళతో కూడా సరైన సఖ్యత లేకపోతే. తూర్పు ఆగ్నేయము డీప్ థింకింగ్ సరిగ్గా చేయలేకపోతుంటారు, సంతానం మీద ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది. ఆగ్నేయము లేడీస్కి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ రావడం, అంటే తగ్గిందా పెరిగిందా, ఏ జోన్ ఎంత ఉందా, అక్కడ ఏ దేవతా స్వరూపం పాడైందనేది చూడాలి. పదము పట్ పదం బట్టి కూడా ఇప్పుడు ఏదైనా ఇల్లు కట్టుకుంటున్నాము, ఏదో ఈశాన్యంలో ద్వారం పెట్టమని ఎక్కడే చెప్పలే, అక్కడ దితిపదం వస్తే పెట్టమన్నారు, దితిపదం రాకపోతే అక్కడ పెట్టకూడదు. అలాగే ఎప్పుడు కూడా ఇంద్రాజయ తూర్పు అయితే, దక్షిణమైతే మూడు నాలుగు పదాల్లో ఎవరు పడ్డారు, పడమరైతే మూడు నాలుగు పదాలు, ఉత్తరం అయితే మూడు నాలుగు పదాలు, ఎక్కడొచ్చింది డిగ్రీస్ పర్ఫెక్ట్గా చూసి డిల్ టిల్ట్ చేసుకొని ఆ పదాలు అక్కడ ఆ పదపరంగా పద విభజన చేసి మీరు అక్కడ ద్వారం పెట్టాలి. అలాగే ఇంట్లో కట్టుకునేటువంటి మనకి బాత్రూమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉందా లేదా, ఎందుకంటే కొన్ని కొన్ని నేను చూసినప్పుడు జస్ట్ ఆ టాయిలెట్స్ కట్టినటువంటి ప్లేస్మెంట్ తప్పు వల్ల ఇబ్బంది వచ్చింది. అలాగే ఇప్పుడు దక్షిణాగ్నేయం అనుకోండి, దక్షిణాగ్నేయంలో కనుక మీరు ఏదైనా బాత్రూమ్స్ కట్టుకున్నారు, శక్తి నశించుతుంది, అక్కడ నెయ్యి పెట్టమని చెప్పారు. శక్తిని ఇచ్చేటువంటి ప్రదేశం దక్షిణం, ప్రొఫెషన్ గ్రోత్ ఇచ్చేటువంటి ప్రదేశం దక్షిణే సైంధత అంటారు. అంటే ఏమిటి, దక్షిణ వైపు తలబెట్టి పడుకోమన్నారు. దక్షిణ నైరుతి, దక్షిణ నైరుత్యో మృదయ పురుషత్యాగ మందిరం, అక్కడ బాత్రూమ్స్ కట్టుకోమని చెప్పాడు శాస్త్రంలో. విశ్వకర్మ ప్రకాశిక అనే గ్రంథంలో చాలా స్పష్టంగా ఈ విషయాలు ఉన్నాయి. ఇక నైరుతి, నైరుతి అంటే ఏంటి, నైరుత్యత శస్త్రగారు అన్నారు. అంటే ఏమిటి, మీ యొక్క పనిముట్లు, మీరు ఏదైతే మీ ప్రొఫెషన్ ఏదైతుందో దానికి సంబంధించిన అక్కడ పెట్టుకోమన్నారు. పడమర నైరుతి, పడమర నైరుత్యో మృదయే విద్యాభ్యాస మందిరం, మీ పుస్తకాలు అక్కడ పెట్టుకోవాలి, మీ పిల్లల పుస్తకాలు, మీ పుస్తకాలు కానీ ఏమైనా. అలాగే పడమర gains and profits, gains and profits తగ్గుతాయి అక్కడ ఏదైనా దోషం ఉంటాయి. పడమర వాయువ్యం మీ ఎక్కువసేపు అక్కడ ఉండకూడదు, ఎక్కువ డిప్రెస్ అయిపోతాడు. వాయువ్యం భాండార సంస్థితం, చాలామంది తెలియక వాయువ్యంలో పెంట అని బాత్రూములు కట్టుకుంటున్నారు, ఎక్కడా శాస్త్రంలో లేదు, గుర్తుపెట్టుకోండి. అలాగే పడమర వాయువ్యంలో మనకి గోశాలలు పెట్టుకోమన్నారు. మనకి ఇంట్లో ఉండేటువంటి ఇవి ఇవి ఉంటాయి, ఇవి కుక్కలు, గోవులు, గుర్రాలు ఇలాంటివి పెట్టుకునేటువంటి ప్రదేశం. పడమర వాయువ్యో మృదయే లేదా పడమర వాయువ్యో భాండార సంస్థితం అంటే భాండాగారం, ధాన్యపు భాండాగారాలు పెట్టుకునేవారు.
ఉత్తర ఉత్తర వాయువ్యం అంటే ఏమిటి? అక్కడ పాడైతే ఇద్దరి మధ్యని ఉండేటువంటి అట్రాక్షన్ దెబ్బతింటుంది భార్యాభర్తలది. ఉత్తరైనది సంస్థితం, తెలియక ఉత్తరం వైపు బాత్రూములు కడుతున్నారు ఇవాళ రేపు కన్స్ట్రక్షన్స్లో. నిధులు ఉంటాయి అక్కడ, ఈ కుబేర స్థానం అది, అక్కడ పోయి మలమూత్ర విసర్జనలు ఎలా చేస్తారు? ఉత్తర ఈశాన్యం హృదయ ఔషధాత్ కార్యతు, మెడిసిన్స్ పెట్టుకునే ప్లేస్. ఈశాన్య దేవతాగృహం. ఈ మధ్య ఏంటంటే ఈశాన్యంలో దేవతాగృహం కట్టకూడదు బరువు అంటున్నారు, తప్పండి. ఈశాన్య దేవతాగృహం అనేటువంటిది మీకు విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో చాలా క్లియర్గా ఉంది శ్లోకం. నువ్వు ఎలాగ కట్టుకోవు? కాకపోతే లోపల మెట్టు సిమెంట్తో కట్టకూడదు, హైట్ ఉండకూడదు. కాబట్టి ఇంటి లోపల అపార్ట్మెంట్ ఇండివిజువల్ హౌస్లో ఆ గది సెపరేట్గా పెట్టుకోవచ్చు, దానికి ఎటువంటి దోషము లేదు. కాకపోతే మీరు టెర్రస్ మీద ఒక కట్టి ఈశాన్యంలో కేవలం టెర్రస్ మీద ఒక పెట్టి నైరుతి డౌన్ అయితే అప్పుడు మాత్రం దోషం గుర్తుపెట్టుకోండి. కానీ నైరుతిలో ఆల్రెడీ ఒక గది ఉందండి, ఈశాన్యంలో మేము చక్కగా ఓపెన్ పెట్టుకోవాలని అక్కడ కట్టుకున్నప్పుడు దోషము లేదు, ఇది గుర్తుపెట్టుకోండి.